Hello church, Knowing the Life YouTube ఛానల్కి స్వాగతం. ప్రతిసారి క్రిస్మస్కి చర్చ్కి వెళ్తున్నప్పుడు యెషయా 7:14 వచనాన్ని మనం చదువుతాం. కన్యక గర్భవతి అయి కుమారుని కనను, ఆయనకి ఇమ్మానుయేలు అని పేరు పెట్టబడును అనేటటువంటి ప్రవచనాన్ని వింటూ, ఇది యేసుక్రీస్తుకి సంబంధించినటువంటి ప్రవచనం అని నమ్ముతూ వాక్యాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తా ఉన్నమాట. అయితే ఇది యేసయ్యకి డైరెక్ట్గా సంబంధించినటువంటి ప్రవచనం కాదు అని చెప్పేవాళ్ళు కొంతమంది ఉంటారు. సో ఈరోజు మనం దాన్ని కొంచెం డీపర్గా స్టడీ చేసి అది యేసుక్రీస్తుకి సంబంధించినటువంటి ప్రవచనమేనా లేదంటే అది మరింకెవరికైనా సంబంధించినటువంటి ప్రవచనమా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాంటెక్స్ట్ని మనం అర్థం చేసుకుంటే సొలొమోను తర్వాత రాజ్యం అనేది రెండుగా విడిపోతుందన్నమాట. సో కింద ఉన్నటువంటి భాగాన్ని యూదా రాజ్యం అంటారు, పైన ఉన్నటువంటి భాగాన్ని ఇజ్రాయెల్ అంటారు. దానికి ఇంకో పేరు కూడా ఉంది, ఎఫ్రాయిము అని. ఈ యూదా రాజ్యం ఏం చేస్తుందంటే అసిరియా రాజ్యంతో ఒక నిబంధనను పెట్టుకుంటుంది. ఈ నిబంధనలో భాగంగా యూదా రాజ్యం మీదకి ఎవరైనా శత్రువులు దండెత్తి వచ్చినప్పుడు అసిరియా రాజ్యం యూదా రాజ్యం తరపున పోరాడుతూ యూదా రాజ్యాన్ని ప్రొటెక్ట్ చేసుకుంటుంది. ఈ ప్రాసెస్లో యూదా రాజ్యం అనేది ఈ నిబంధనను నిలుపుకోవడానికి ట్యాక్సులు పే చేస్తూ వెళ్తుందన్నమాట. సో సిరియా కూడా ఇంతకుముందు సేమ్ అసిరియా తోటి ఇటువంటి ఒక నిబంధనని కలిగి ఉండేది. కానీ ఆ ట్యాక్స్లు భరించలేక అసిరియా మీద యుద్ధం చేద్దాం అనుకుంటుంది. కానీ సిరియా రాజ్యానికి తెలుసు తను ఒక్కతే వెళ్తే అసిరియాని గెలవలేము అని. అందుకోసం ఇజ్రాయెల్ సపోర్ట్ని కూడా తీసుకుంటుంది. అయితే వీళ్ళిద్దరూ కలిసినా కానీ అసిరియాని ఓడించలేరు. కాబట్టి వీళ్ళిద్దరూ కలిసి యూదా రాజ్యంతో మంత్రాలు జరిపి యూదా రాజ్యం యొక్క సపోర్ట్ని కూడా తీసుకుందాం అనుకుంటారు. కానీ ఆహాజురాజు అందుకు ఒప్పుకోడు అనమాట. కాబట్టి వీళ్ళిద్దరూ ఏం డిసైడ్ అవుతారంటే యూదా రాజ్యం మీదకి యుద్ధం చేసి ఆ ఆహాజురాజుని దింపేసి ఒక పప్పెట్ని, ఒక డమ్మీ రాజుని అక్కడ నియమించి అసిరియా యొక్క ప్రాభవాన్ని తగ్గించేద్దాం ఆ ప్రాంతంలో అని అనుకుంటారనమాట. అయితే ఇది జరగాలి అంటే ఖచ్చితంగా యూదా రాజ్యంతో యుద్ధం పెట్టుకోవాలి. ఎప్పుడైతే ఈ యొక్క వార్త ఆహాజురాజు వింటాడో, అలాగే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు వింటారో వాళ్ళందరూ భయకంపితులై ఉంటారు. అప్పుడు యెహోవా యెషయా ప్రవక్తని ఆహాజురాజుకు దగ్గరికి పంపిస్తూ భయపడొద్దని చెప్పి ధైర్యాన్ని నింపమని చెప్తాడనమాట. అయితే ఈ ప్రాసెస్లో భాగంగానే యెహోవా ఆహాజురాజు తోటి ఒక సైన్ని కోరుకోమని చెప్తాడు, ఒక సూచనని కోరుకోమని చెప్తాడు. కానీ ఆహాజురాజు ఫాల్స్ ఫైట్ని చూపిస్తాడు. వద్దు దేవా, నేను అలా చెయ్యను, నేను యెహోవాని పరీక్షించను అంటాడు. కానీ నిజానికి దాని యొక్క నిజమైన భావం యెహోవా మీద అతనుకున్నటువంటి నమ్మకం కాదు, అసిరియా మీద తనకున్నటువంటి నమ్మకం. అయితే ఆ యొక్క నమ్మకాన్ని బట్టి ఏ అసీరియా మీద అయితే అతను డిపెండ్ అవుతున్నాడో అదే అసీరియా చేత ఆ యొక్క రాజ్యం కూలిపోబడుతుంది అని ఇంకో ప్రవచనాన్ని కూడా 17వ వచనంలో ఇస్తాడనమాట దేవుడు. చూడండి, 17వ వాక్యాన్ని మీరు చూస్తే, యెహోవా నీ మీదకి, నీ ప్రజల మీదకి, నీ తండ్రి ఇంటి మీదకి ఎఫ్రాయిము యూదా నుండి విడిపోయిన రోజు నుండి ఇప్పటి వరకు ఆయన రోజులను రప్పిస్తాడు, ఆయన అష్షూరు రాజును నీ మీదకి రప్పిస్తాడు అని అంటాడు. సో ఆహాజు రాజు ఆ యొక్క దేవుని మీద నమ్మకాన్ని పెట్టుకోకపోవడాన్ని బట్టి ఈ యొక్క విపత్తుని ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇక్కడ ఆహాజు రాజు అంటే ఆహాజు రాజు అని కాదు, ఆ రాజ్యం, యూదా రాజ్యం అనమాట. ఈ ప్రవచనం ఎప్పుడు నెరవేర్చబడుతుంది అంటే 701 BCలో నెరవేర్చబడుతుంది. ఎన్నాళ్ళకు నెరవేర్చబడుతుంది అంటే 34 ఏళ్ల తర్వాత, ఈ ప్రవచనం చెప్పినటువంటి 34 ఏళ్ల తర్వాత నెరవేర్చబడుతుంది. సో ఈ యొక్క కాన్వర్సేషన్ మొత్తం కూడా 735 BCలో జరిగింది. ఈ డేట్ని మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. యెషయా ఆహాజు రాజు మధ్య జరిగినటువంటి ఈ కాన్వర్జేషన్ 735 BCలో జరిగింది. అయితే 17వ వచనాన్ని మనం ఇప్పుడు పెద్దగా పట్టించుకోం, because అది మన కాంటెక్స్ట్ కాదు. ఆ కన్యకకి సంబంధించినటువంటి ప్రవచనం మన కాంటెక్స్ట్ కాబట్టి మనం దాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఒకసారి మనం దాన్ని చదువుదాం. అప్పుడు యెషయా, దావీదు కుటుంబమా వినండి, ఆ మనుషుల ఓపికని పరీక్షించడం సరిపోదని నా దేవుని ఓపికని కూడా పరీక్షిస్తున్నారా? కాబట్టి ప్రభువే స్వయంగా మీకు ఒక సూచన ఇస్తాడు. ఇదిగో ఒక కన్యక గర్భం ధరించి ఒక కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెడతారు. తప్పును తిరస్కరించి సరైనది ఎంచుకోవడం తెలిసినప్పుడు అతను పెరుగు తేనె తింటాడు. ఎందుకంటే తప్పును తిరస్కరించి సరైనది ఎంచుకునే తెలివి ఆ బాలునికి రాక మునుపు నిన్ను భయపెట్టే ఆ ఇద్దరు రాజులు, ఆ దేశాలు నాశనం అయిపోతాయి అని చెప్పి ప్రవచనాన్ని ఇస్తాడు. సో ఇక్కడ నేనేం చేస్తానంటే, let us say first అసలు ఇది ఎప్పుడు నెరవేర్చబడింది అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తాను. సో మనకున్న హింట్ ఏంటంటే ఆ ఇద్దరు రాజులు నశించిపోవడం అనేది మనకి ఇప్పుడు హింట్. ఇంకో హింట్ ఏంటంటే తప్పును తిరస్కరించి సరైనది ఎంచుకునేటటువంటి తెలివి వచ్చేటటువంటి వయసు. సో సాధారణంగా ఏన్షియంట్ జ్యూస్ ప్రకారం ఆ ఏజ్ అనేది 10 నుంచి 12 ఏళ్ళ లోపల ఉంటుంది. అంటే ఈ బిడ్డ ఎవరైతే పుడతాడో ఆ బిడ్డకి 10-12 ఏళ్ళు వచ్చే లోపే ఇద్దరు రాజులు నాశనం అయిపోతారనమాట. ఇంకొక హింట్ ఏమన్నా ఉందేమో తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. యెషయా 8:3-4 వచనాలు చదివినప్పుడు అక్కడ యెషయా ఒక బిడ్డకి జన్మనిస్తాడు. ఆ బిడ్డకి ఒక పేరు కూడా పెట్టబడతారనమాట. ఏంటంటే మహర్షిలాల్ హస్బాస్. సో ఆ బిడ్డకి నాయన అమ్మ అని పిలిచేటటువంటి వయసు రాక మునిపే దమస్కు షోమ్రోను ఆ రెండు రాజ్యాలు నాశనం అయిపోతాయి. దమస్కు షోమ్రోను ఎవరిది అని చెప్పి మనం అర్థం చేసిన ప్రయత్నం చేసినప్పుడు మనకు అర్థమయ్యే విషయం ఏంటంటే దమస్కు అనేది సిరియా యొక్క క్యాపిటల్, అలాగే షోమ్రోను అనేది ఇజ్రాయెల్ యొక్క క్యాపిటల్. షోమ్రోను అనేది హీబ్రూ పదం, సమరియా అనేది గ్రీక్ పదం అనమాట. సో క్యాపిటల్స్ చెప్తున్నా కానీ రాజ్యాలు సేమే. అంటే 7వ అధ్యాయంలో 16వ వచనంలో ఈ బిడ్డకి 10-12 ఏళ్ళు రాక మునిపే ఈ ఇద్దరు రాష్ట్రాలు నశించిపోతే, యెషయా 8లో మార్షల్ హస్బస్కి అమ్మా నాన్నని పిలువబడక మునిపే ఈ యొక్క ఇద్దరు రాజులు నాశనం అయిపోతారు. అంటే ఈ బిడ్డకి, అంటే ఈ మార్షల్ హస్బస్కి లెటెస్ట్ ఒక 1.5 ఇయర్స్, ఎందుకంటే సాధారణంగా అమ్మా నాన్నని పిలవాలంటే 1.5 ఇయర్స్ వస్తే మ్యాక్సిమం అది వస్తుంది అనమాట. సో 1.5 ఇయర్స్ వచ్చే టైంకి మునిపే ఈ బిడ్డకి 10-12 ఏళ్ళు లోపల ఉంటాయి అనమాట. లెటెస్ట్ ఒక 7 ఇయర్స్ అనుకోండి. Okay, just for the sake of calculation. So మనోడికి 1.5 ఇయర్స్, మార్షల్ హస్బస్కి 1.5 ఇయర్స్ వచ్చే టైంకి ఈ బిడ్డకి 7వ అధ్యాయంలో 16వ వచనంలో ఉన్నటువంటి బిడ్డ యొక్క ఏజ్ 7 ఇయర్స్ రావాలి.
సరిగ్గా ఈ యొక్క టైం ఎప్పుడైతే వస్తుందో అప్పుడు సిరియా అలాగే ఇస్రాయల్ ఈ రెండు రాజ్యాలు నాశనం అయిపోవాలి. సో హిస్టారికలీ ఇది ఎప్పుడు జరిగిందయ్యా అని చెప్పి మనం చూసుకుంటే అది 733 BC నుంచి 732 BC మధ్య జరిగిందన్న విషయం మనకు అర్థమవుతుంది. 733 BCలో వీళ్ళిద్దరూ కూడా ఈ రెండు రాజ్యాలు కూడా ఇస్రాయేల్ మీదకి యుద్ధానికి రావడం, సారీ యూదా రాజ్యం మీదకి యుద్ధానికి రావడం, యూదాని ప్రొటెక్ట్ చేసుకోవాలనేటువంటి రెస్పాన్సిబిలిటీతో భాగంగా అసిరియా వచ్చి ఈ యొక్క సిరియాని ఇజ్రాయెల్ని ఓడించడం జరుగుతుంది. సో ఫస్ట్ ఆ యొక్క రివోల్ట్ అనేది 733 BCలో స్టార్ట్ చేస్తే 732 BC కల్లా మొత్తం స్టోరీ ఎండ్ అయిపోతుంది. సో ఈ పాయింట్ ఏదైతే ఉందో హిస్టరీలోన, ఈ పాయింట్ టైంకి మార్షల్ హస్బెస్కి 1.5 years ఇంచుమించు వచ్చి ఉండాలి. అలాగే 7వ అధ్యాయంలో ఉన్నటువంటి బిడ్డ ఎవరైతే ఉన్నారో అతను 10 ఏళ్ళు లోపు ఉండాలి, let us 7 years వచ్చేసి ఉండాలి. సో ఈ టైం పీరియడ్కి సిచ్యువేషన్ ఇలా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు మనం ఏం చేద్దాం, మనకు తెలుసు యెషయా 735 BCలో ఈ యొక్క ప్రవచనాన్ని ఇచ్చాడు. మార్షల్ హస్బస్ సమ్వేర్ ఇక్కడ పుట్టాడు. 733 BCలో యుద్ధం అనేది స్టార్ట్ అయింది. సో 1.5 years 1 year somewhere ఆ టైం జరిగింది. సో మనోడికి ఇక్కడ 7వ అధ్యాయంలో ఉన్నటువంటి బిడ్డ ఎవరైతే ఉన్నారో ఆ బిడ్డకి let us 7 years ఉన్నాయి ఈ ప్రవచనం నెరవేర్చబడేసరికి. అలా మనం చూసుకున్నప్పుడు మనకు అర్థం కావాల్సిన విషయం ఏంటంటే యెషయా ఈ ప్రవచనం ఇచ్చే టైంకే ఆ బిడ్డకి కనీసం ఒక 4 ఏళ్ళన్నా ఉండి ఉండాలి. బాగా అర్థం చేసుకోండి. కనీసం 735 ఆ ప్రవచనం ఇచ్చే టైంకి ఆ బిడ్డకి 4 ఏళ్ళు ఉంటే కానీ ఆ ఇద్దరు రాజులు నశించిపోవడం అనే ప్రవచనం నెరవేర్చబడటం ఇంపాసిబుల్ అవుతుంది. ఎందుకంటే మరి ఇక్కడ ఉండేటటువంటి బిడ్డ కనీసం 10 నుంచి 12 ఏళ్ళు ఉండాలి కదా. మరి ఇక్కడైతే అంత గ్యాప్ లేకపోయే 2 ఏళ్లకే యుద్ధం ప్రారంభం అయిపోయాయి. సో ఈ 2 ఏళ్ల ప్రవచనం అనేది మార్షల్ హస్బెస్కి సూట్ అవుతుంది. కానీ 7వ అధ్యాయంలో 16వ వచనంలో ఉన్నటువంటి మంచి చెడులకు తెలిసేటటువంటి పరిస్థితి అయితే ఉందో దానికి సెట్ కాదు. ఎందుకంటే 2 ఏళ్లలో నువ్వు మహా అయితే అమ్మా నాన్నని పిలవగలుగుతావు, మంచి చెడులు గురించి దేవుడు ఎరుగు ఇంకా. సో ఇప్పుడు మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ బిడ్డ ఆల్రెడీ పుట్టినటువంటి బిడ్డ అయితే ఈ పైన వచనం ఏంటి, దేనికి సంబంధించినటువంటిది అని మనం ఆలోచించాలి. అప్పుడు మన దగ్గర ఉండేటటువంటి రెండో ఆప్షన్ ఏంటో తెలుసా? పైన మనకు కనిపించేటటువంటి ప్రవచనం ఏదైతే ఉందో అది ఒక ప్రవచనం, 16వ వచనంలో మనం చూసేటటువంటి ప్రవచనం ఏదైతే ఉందో అది వేరే ప్రవచనం. ఈ రెండు ప్రవచనాలు కూడా వేరు వేరు బిడ్డల గురించి మాట్లాడుతుంది అని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అది పాసిబులా అంటే ఎస్, అబ్సల్యూట్లీ పాసిబుల్. ఎలా పాసిబుల్ చూద్దాం, ఇంకొంచెం క్లియర్గా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. 15వ వచనం చూద్దాం. తప్పును తిరస్కరించి సరైన ఎంచుకునేటటువంటి వయసు వచ్చినప్పుడు అతను పెరుగు తేనె తింటాడు అని చెప్పేసి ఇక్కడ చెప్పబడింది. అలాగే 16వ వచనం చూస్తున్నప్పుడు అదే వయసు వచ్చే టైంకి ఆ ఇద్దరు రాజులు నాశనం అయిపోతారని చెప్పేసి చెప్పబడింది. ఈ రెండు పరిస్థితులు వేరు వేరు. ఎలా మనకు తెలుస్తుంది?
15వ వచనంలో ఆ బిడ్డ పెరిగేసరికి పెరుగు తేనె తింటాడంట. పెరుగు తేనె ఎప్పుడు తింటారంటే ఆపరేషన్ ఉన్నప్పుడు ఆ యొక్క లాంగ్వేజ్ని యూజ్ చేస్తారు. లేటెస్ట్ ఒక రాజ్యం వచ్చి ఇంకో రాజ్యాన్ని దండించేసి అక్కడ ఉండేటటువంటి వ్యక్తుల్ని చంపేసింది అనుకోండి, మనుషులు తక్కువైపోతారు. అలాగే పంటలు పండించడానికి మనుషులు ఉండరు. సో పంటల ప్లేస్లో ముళ్ళ పొదలు, చెత్త కుప్పలు ఇవన్నీ పెరిగిపోతూ ఉంటాయి. క్యాటిల్ సైజ్ పెరిగిపోతూ ఉంటుంది, మేకలు, గొర్రెలు ఇలా ఇవన్నీ పెరిగిపోతూ ఉంటాయి. తేనె పొట్లు అలాగే ఉంటాయి. సో దానివల్ల ఏంటంటే వ్యవసాయం అనేది పెద్దగా జరగదు కాబట్టి, అంత లగ్జరీ వాళ్ళకు ఉండదు కాబట్టి ఉన్న బేసిక్ నీడ్స్ని ఉపయోగించుకుంటూ వాళ్ళ యొక్క జీవనాన్ని సాగించాలన్నమాట. సో బేసిక్ లైఫ్ని లీడ్ చేయాలి. సో ఆ రకమైనటువంటి బేసిక్ ఫుడ్ ఈ యొక్క పెరుగు నుంచి, ఈ యొక్క తేనె నుంచే వస్తుంది తప్పితే అంత లగ్జూరియస్గా మిగతా ఇవి తినేటటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి దాన్ని అలాంటి సిచ్యువేషన్ని ఎస్టాబ్లిష్ చేయడానికి సాధారణంగా ఈ యొక్క లాంగ్వేజ్ని యూస్ చేస్తారంటే ఒక ఆపరేషన్ ఉంది, ఒక డివైన్ జడ్జ్మెంట్ ఉంది అనే విషయాన్ని చెప్పడానికి ఈ యొక్క విషయాన్ని, ఈ యొక్క లాంగ్వేజ్ని యూస్ చేస్తారు. పెరుగు తేనె తింటాం అనేది. కొంతమంది ఏమంటారంటే పెరుగు తేనె అనేది వైభవానికి కూడా సూచన అని అంటారు. కానీ యెషయాలో ఆ యొక్క మీనింగ్ని ఇంప్లై చేయడానికి అవకాశం లేదనమాట. కానీ మీరు 16వ వచనంలో చూస్తున్నప్పుడు అలా అప్రెస్ చేయడానికి వచ్చినటువంటి ఆ ఇద్దరు రాజులు అందులో ఫెయిల్ అయిపోతారు. కాబట్టి ఇక్కడ ఆపరేషన్ అనేది జరగదు అసలు. 16వ వచనంలో మనకు అసలు ఆపరేషన్ జరగదు. కానీ 15వ వచనంలో ఆ బిడ్డ పెరిగేసరికి ఆపరేషన్ ఉంటది. అంటే ఇది వేరే పరిస్థితికి సంబంధించింది, అలాగే 16వ వచనం అనేది వేరే పరిస్థితికి సంబంధించింది. రెండు వేరు వేరు పరిస్థితులు ఉన్నాయంటే రెండు వేరు వేరు కాలాలకి సంబంధించినవి అని మనం అర్థం. రెండు వేరు వేరు కాలాలు ఉన్నాయి అని అంటే ఇద్దరు అయి ఉంటారు. రెండు వేరు వేరు కాలాల్లో పుట్టినటువంటి ఇద్దరు వేరు వేరు వ్యక్తులై ఉంటారు. ఈ విషయాన్ని ఎస్టాబ్లిష్ చేయడానికి ఇంకొక విషయం మనం ఏం అర్థం చేసుకోవచ్చు అంటే, యెషయా ఈ ప్రవచనాన్ని అడ్రస్ చేస్తున్నప్పుడు, ఫస్ట్ ప్రవచనాన్ని అడ్రస్ చేస్తున్నప్పుడు దావీదు కుటుంబంతో ఆ యొక్క ప్రవచనాన్ని అడ్రస్ చేస్తాడు. 16వ వచనం వచ్చినప్పుడు అహసురాజుతో ఈ యొక్క ప్రవచనాన్ని అడ్రస్ చేస్తాడనమాట. అసలు ఇంతకీ ఎందుకు దావీదు కుటుంబానికి ఈ యొక్క ప్రవచనాన్ని ఇస్తున్నాడు అంటే, దావీదు కుటుంబానికి మెస్సియా ఖచ్చితంగా నిలబడతాడు అనేటటువంటి ఒక ప్రవచనం ఉంటదన్నమాట. సో ఒక రాజు వస్తాడు, ఆ రాజ్యం ఆ యొక్క రాజు యొక్క రాజ్యం అనేది నిరంతరం నిలబడి ఉంటది అనేటటువంటి ఒక ప్రవచనం అనేది ఉంటది. సో వాళ్ళ హోప్స్ అన్ని కూడా ఆ ప్రవచనం మీద ఉంటాయన్నమాట. సో మేమంతా నశించిపోతే ఎలాగా, ఇప్పుడు వాళ్ళిద్దరు రాజులు వచ్చేసి మనల్ని నాశనం చేస్తే అసలు మన యొక్క ఫ్యూచర్ జనరేషన్ ఎలా ఉంటుంది అనేటటువంటి ఒక భయకంపితులైనటువంటి విధానంలో వాళ్ళు ఆలోచిస్తున్నప్పుడు యెషయా వచ్చి అలా మీరు భయపడాల్సిన అవసరం లేదు, దేవుడు మీ యొక్క లినియేజ్ని కంటిన్యూ చేస్తాడు, మీకు హోప్ని ఇస్తాడు అంటూ వాళ్ళు అప్పటి వరకు నమ్ముతున్నటువంటి మెస్సియానిక్ ప్రాఫెసీస్ని బలపరుస్తూ కొత్తగా ఇంకొక మెస్సియానిక్ ప్రాఫెసీని ఇస్తాడు అనమాట. అసలు ఇంతకీ మెస్సియానిక్ ప్రాఫెసీ ఎందుకు ఆల్ ఆఫ్ సడన్ వచ్చింది అంటే, ఆల్రెడీ ఇదే టాపిక్ మీద నేను ఒక వీడియో చేశాను, ఆ వీడియో చూడండి, మీకు హోలిస్టిక్ పిక్చర్ అనేది మీకు వచ్చే అవకాశం ఉంటుంది. సో what ever it is, ఇక్కడ దావీదు కుటుంబంతో మాట్లాడుతున్నప్పుడు మీ యొక్క లీనియేజ్ అనేది ఆగిపోదు, మీ యొక్క తరాలన్నీ ఇక్కడతో ఆగిపోవు, మీ యొక్క రాజ్యం అనేది కంటిన్యూస్గా ముందుకు వెళ్తూనే ఉంటుంది, ఎన్నో ఏళ్ళు చూస్తుంది అనే విషయాన్ని చెప్తాడు. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇండైరెక్ట్గా ఇక్కడ యెషయా ఈ యొక్క కుటుంబంతో చెప్పేటటువంటి వాగ్దానం ఏంటంటే, మీరు అప్రెస్ అయిపోతున్నప్పుడు మీరు ఇంకేదో అనేసుకొని భయపడిపోతూ దేవుడు మమ్మల్ని విడిచిపెట్టేశారేమో అనుకుంటున్నారేమో, కానీ అప్రెషన్లోనే ఇంకా దగ్గరగా ఉంటాడు. ఎందుకంటే దేవుడే మీ దగ్గర వచ్చి కన్యక గర్భాల ద్వారా జన్మించి మీకు తోడుగా ఉంటాడు. అప్పుడు దేవుడు మరింత మీకు తోడుగా ఉంటాడు అనే విషయం మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇమ్మానుయేలు అంటే దేవుడు మనకి తోడు అని అర్థం. సో దేవుడు ఇంకా మీకు తోడుగా ఉంటాడు. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనూ మీ యొక్క హోప్ని మీరు విడిచిపెట్టొద్దు అనే యొక్క హోప్ని ఇక్కడ దావీదు కుటుంబానికి ఇస్తాడు. అయితే మళ్ళీ మన ఆహాజు రాజు వైపు తిరిగి యెషయా ఇంకో మాట మాట్లాడుతూ ఇగో ఒక బిడ్డను చూపిస్తూ ఈ యొక్క ఇద్దరు రాజులు నశించిపోతారనే విషయాన్ని కూడా చెప్తాడనమాట. సో ఈ యొక్క విషయాన్ని మనం చూస్తున్నప్పుడు ఫస్ట్ ప్రాఫెసీ ఇచ్చినప్పుడు చూస్తే మొత్తం ప్లూరల్లో ఉంటుంది, మొత్తం బహువచనంలో ఉంటుంది అనమాట. వినండి వినండి వినండి, పరీక్షించండి మీకు అనేసి. కానీ 16వ వచనంలో చూస్తున్నప్పుడు నిన్ను అనేటటువంటి సింగులర్ వర్డ్ని యూజ్ చేస్తాడు. అలా సింగులర్ పదాన్ని ఉపయోగించడం ద్వారా ఈ 16వ వాక్యం అనేది అహాజు రాజుకి చెప్తున్నటువంటిది. అలాగే ఇక్కడ ప్లూరల్ వర్డ్ని యూజ్ చేయడం ద్వారా ఇది దావీదు కుటుంబానికి చెప్తుంది అనే విషయం మనకు అర్థమవుతుంది. సో ఇద్దరికి చెప్తున్నప్పుడు, ఇద్దరిని అడ్రస్ చేస్తూ మాట్లాడుతున్నప్పుడు ఇద్దరు వేరు వేరు బిడ్డలకి సంబంధించిందని మనకు ఎలా తెలుస్తుంది అని ఇంకో క్వశ్చన్ కూడా రావచ్చు. అది మనకు అర్థం కావాలంటే 16వ వచనంలోనే ఇక్కడ ఫస్ట్ వాక్యాన్ని మనం చదవాలి. ఇక్కడ చూస్తే ఎందుకంటే అనే పదం మనకు కనిపిస్తుంది కదా. నిజానికి ఎందుకంటే అనేటువంటి పదం హీబ్రూలో కీ అని అంటారనమాట. ఈ కీ అనేటటువంటి పదాన్ని ఎందుకంటే అనే అర్థం వచ్చే విధంగాను మనం యూజ్ చేయొచ్చు, కానీ అనేటటువంటి అర్థం వచ్చే విధంగా కూడా మనం యూజ్ చేయొచ్చు. సో ఇక్కడ కానీ అనేటటువంటి పదాన్ని యూజ్ చేస్తూ యెషయా నేను నా సబ్జెక్ట్ని మారుస్తున్నాను, ఇప్పటిదాకా నేను ఒక బిడ్డ గురించి మాట్లాడాను, మెస్సానిక్ ప్రాఫెసీని ఇప్పుడు రిలీజ్ చేశాను ఇప్పటిదాకా, కానీ ఇప్పుడు అహాజు నేను నీతో మాట్లాడుతున్నాను, నేను వేరే బిడ్డ గురించి మాట్లాడుతున్నాను అంటూ ఆ ఇద్దరు రాజుల గురించి, ఆ ఇద్దరు రాజులు నశించిపోతారనేటటువంటి విషయాన్ని గురించి చెప్తాడనమాట. సో ఇప్పుడు మనకు వచ్చే సాధారణమైన క్వశ్చన్ ఏంటంటే, ఈ యొక్క 16వ వచనంలో ఉన్నటువంటి బిడ్డ ఎవరు, ఎవరి గురించి మాట్లాడుతున్నాడు అంటే మనకి 3వ వచనం మనం చదవాలి. ఆ 3వ వచనంలో మనం చూస్తున్నప్పుడు చూడండి, అప్పుడు యెహోవా యెషయాతో ఇలా అన్నాడు, అహాజు రాజుని కలుసుకోవడానికి నీవు నీ కుమారుడైన షెయార్యాషూబు చాకలి రేవుకి వెళ్ళే దారిలో ఉన్నటువంటి కోనేటి కాలువ చివరికి వెళ్ళండి అని చెప్పేసి అంటాడు. సో ఇక్కడ దేవుడు స్పెసిఫికలీ యెషయాతోటి షెయార్యాషూబుని తీసుకుని వెళ్ళు, నీ కొడుకుని తీసుకుని వెళ్ళు అని చెప్పేసి అంటాడు. ఎందుకు తీసుకెళ్ళమని చెప్పాడు? ఎక్కడ కూడా మళ్ళీ మనకి ఆ యొక్క కాన్వర్జేషన్ కనిపించదు, షెయార్యాషూబ్ మనకు కనిపించడు. కానీ మనం జాగ్రత్తగా అర్థం చేసుకునేటప్పుడు ఇక్కడ ఈ బిడ్డ ఎవరైతే ఏ బిడ్డ గురించి అయితే మాట్లాడుతున్నాడో ఆ బిడ్డ షెయార్యాషూబు అని మనకు అర్థమవుతుంది. అంటే మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం కదా, 735 BCలో ఎప్పుడైతే యెషయా ప్రవచనం ఇస్తున్నాడో అప్పటికి ఆ బిడ్డ కనీసం 4 ఏళ్ళ ఉండి ఉండాలి అని చెప్తున్నాడు. ఆ 4 ఏళ్ళు ఉండి ఉన్నటువంటి బిడ్డ ఎవరంటే షెయార్యాషూబు. ఆ షెయార్యాషూబుని చూపిస్తూ ఆహాజురాజుతో మాట్లాడుతున్నాడు, ఈ బిడ్డకి మంచి చెడులు తెలిసేటటువంటి జ్ఞానం ఇంకా రాలే, కానీ ఆ జ్ఞానం వచ్చే లోపే ఆ ఇద్దరు రాజులు నాశనం అయిపోతారు అని చెప్పి వాక్యం చెప్తారు. సో మనకు ఎలా తెలుస్తుంది అసలు ఇంతకీ షెయార్యాషూబే అందుకు సూచనగా ఉన్నాడనే విషయం మనకు ఎలా తెలుస్తుంది?
అంటే మళ్ళీ మనం 8:18 చదవాలన్నమాట. అందులో ఇదిగో నేనును యెహోవా నాకు ఇచ్చిన ఇద్దరు పిల్లలను యెహోవాని సూచనలుగా ఇజ్రాయేల్ మధ్య ఉన్నాము అని చెప్పి అంటాడు. సో ఇక్కడ యెషయా, అలాగే యెషయాకి ఇచ్చినటువంటి ఇద్దరు పిల్లలు ఎవరు? ఒకటి షెయర్యషూబు, అతని గురించి 7వ అధ్యాయంలో మనకు రాయబడింది. రెండు మహర్షిలాల్ హస్బస్, అది 8వ అధ్యాయంలో మనకు రాయబడింది. సూచనలుగా ఇవ్వబడ్డారు. ఎలా సూచనలుగా ఇవ్వబడ్డాడు? మార్షల్ హస్బస్కి 1.5 years వచ్చే లోపలే ఇద్దరు రాజులు నశించిపోతారు. అలాగే షెయర్యషూబ్కి మంచి చెడుల జ్ఞానం తెలిసే లోపలే ఇద్దరు రాజులు నశించిపోతారు. సో ఇద్దరు వ్యక్తులు కూడా వాళ్ళ యొక్క వయసుని ఒక టైం లైన్గా చూపిస్తూ దేవుడు ఆ ఇద్దరు రాజులు నశించిపోతారు అని చెప్పి అన్నాడు. ఎందుకు ఆర్డినరీ ప్రాఫెసీని దేవుడు ఇచ్చాడు అని అంటే ఆహాజు రాజు చూస్ చేసుకోలేదు, అద్భుతమైనటువంటి ప్రాఫెసీ చూస్ చేసుకోలేదు. సో సారీ, సూచన చూస్ చేసుకోలేదు. కాబట్టి ఆర్డినరీ సూచననే ఇస్తూ వాళ్ళిద్దరూ ఆ యొక్క రెండు రాజ్యాలు నశించిపోతాయి అని చెప్పేసి ఒక ప్రాఫెసీని రిలీజ్ చేస్తాడు. మరి అంతకీ ఈ 13 నుంచి 15 వాక్యాలు ఉన్నటువంటి ప్రవచనం ఎవరి గురించి అంటే అబ్సల్యూట్లీ అది జీసస్ క్రైస్ట్ గురించి. జీసస్ క్రైస్ట్ పెరిగే టైంకి కూడా అప్రెషన్ ఉంది. ఎందుకంటే ఇస్రాయేల్ అప్పటికి రోమ్ యొక్క ఆధీనంలో ఉంది, రోమ్ యొక్క బందిఖానాలో ఉంది. కాబట్టి జీసస్ క్రైస్ట్ పెరిగే టైంకే అక్కడ పొలిటికల్గా కానీ ఇంకే రకంగా చూసుకున్నా కానీ అక్కడ అప్రెసివ్ స్టేట్ అనేది ఉంది. అలాగే దావీదు కుటుంబానికి లో నుంచి వచ్చినటువంటి ఈ బిడ్డ నిజంగా దావీదు సింహాసనం ఎక్కడానికి రెడీగా ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి జీసస్ క్రైస్ట్ ఈ యొక్క ప్రవచనం అనేది జీసస్ క్రైస్ట్లోనే నెరవేర్చబడింది. దీన్ని బట్టి మనకి ఈ 15 నుంచి 16, 15 వచనాలు ఏవైతే ఉన్నాయో, 13 నుంచి 15 వచనాలు ఏవైతే ఉన్నాయో, కన్యక గర్భవతి అయి ఒక కుమారుని కన్ను అనేటటువంటి ప్రవచనం ఏదైతే ఉందో ఆ ప్రవచనం యేసుక్రీస్తులోనే నెరవేర్చబడింది. కాబట్టి ఈ యొక్క ప్రవచనాలు డైరెక్ట్ ప్రాఫెసీ అని చెప్పేసి మనం ఇక్కడ కంక్లూడ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకొక విషయం ఏంటంటే ఎక్కడ కూడా యెషయా గ్రంథంలో కన్యక గర్భాన్ని ధరించింది అని చెప్పేసి మనం చూడం. అదొకటి మనం గుర్తుపెట్టుకోవాలి కూడా. ఇక నెక్స్ట్, ఒకవేళ ఇదంతా ఒక సింగిల్ ప్రాఫెసీ అయినట్లయితే మనం కొన్ని అబ్జెక్షన్స్ని ఫేస్ చేయాల్సి వస్తుంది. దానికి ఆన్సర్ చేయడం చాలా కష్టం అనమాట. సో ఇన్ షార్ట్ మనం చెప్పుకోవాలనుకుంటే ఆ 13 నుంచి 15 వాక్యాలు ఏవైతే ఉన్నాయో అవి లాంగ్ టర్మ్ ప్రాఫెసీ, అది జీసస్ క్రైస్ట్కి సంబంధించినటువంటి ప్రాఫెసీస్, డైరెక్ట్ ప్రాఫెసీస్ అనమాట. అది మెస్సైకి సంబంధించినటువంటి ప్రాఫెసీస్. అలాగే 16వ వచనం ఏదైతే ఉందో అది షార్ట్ టర్మ్ ప్రాఫెసీ, అది షెయర్యషూబ్ని చూపిస్తూ చేసినటువంటి ప్రాఫెసీ. ఈ రెండు ప్రవచనాలు మనకి సింగిల్ ప్రవచనాలా కనిపిస్తుంది, కానీ ఈ రెండింటిని డివైడ్ చేసేటటువంటి పదం అక్కడ హీబ్రూలో వాడబడింది, అదే కీ అనమాట. అంటే బట్ అనేటటువంటి అర్థం వస్తుంది, కానీ అనేటటువంటి పదం వస్తుంది అనమాట. ఈ కానీ అనేటటువంటి పదాన్ని ఉపయోగిస్తూ యెషయా ఈ రెండు ప్రవచనాల్ని విడదీసే ప్రయత్నం చేస్తున్నాడు అనమాట.
సో అది సింపుల్గా మనం చెప్పుకోవాల్సి అంటే క్రీస్తుకు సంబంధించినటువంటి ప్రాఫెసీ అనే అర్థం. అలాగే యెషయా 9 అధ్యాయంలో మనం చూసినప్పుడు ఆ బిడ్డ ఎవరో కూడా మనకు క్లారిటీగా అర్థమవుతుంది. అది ఆయన ఎవరంటే ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, ఆయన భుజాల మీద రాజ్యభారం ఉంటుంది, బలవంతుడైన దేవుడు, నిత్యుడుకు తండ్రి, సమాధానకర్తకి అధిపతి అనే విషయం మనకు అర్థమవుతుంది. ఈయన దావీదు లైన్లో వచ్చి ఒక రాజుగా ఎస్టాబ్లిష్ చేయబడతాడు, రాజుగా నియమించబడతాడు. ఈయన యొక్క సింహాసనం నిరంతరం నిలిచి ఉంటుంది. సో ఈ యొక్క ప్రాఫెసీని ఫుల్ఫిల్ చేయడానికి సైన్యములకు అధిపతి అయిన యెహోవా ఆసక్తి కలిగి ఉన్నాడు అనే విషయం మనకు అర్థమవుతుంది. సో ఎందుకు ఈ యొక్క రాజుని గురించి మనకి చూపించడం జరిగింది అంటే, ఆహాజు రాజు ఫెయిల్ అయ్యాడు. అండ్ ఆహాజు రాజు ఎలా అయితే యెహోవా మీద విశ్వాసాన్ని కనపరచడంలో ఫెయిల్ అవుతాడో, అందుకు కాంట్రాస్ట్గా ఈ కొత్త రాజు ఎవరైతే ఉంటాడో ఈ కొత్త రాజు యెహోవా మీద ఆనుకుంటూ యెహోవాకు విధేయుడుగా ఉంటాడు. సో ఇటువంటి ప్యారలిజమ్స్ మనం యెషయా బుక్ అంతట్లోనూ మనం చూడగలుగుతాం. ఫర్ ఎగ్జాంపుల్ యెషయా గ్రంథంలో మీరు చూసినట్లయితే 3 టెస్టులు ఉంటాయన్నమాట. ఈ 3 పరీక్షల్లో కూడా సేమ్ ఇంచుమించు ఇలాంటివి జరుగుతాయి. ఆహాజు రాజుకి దేవుడు చెప్తాడు, నువ్వు నన్ను నమ్ము, నేను చూసుకుంటా అంటే, లేదు లేదు నేను అసిరియను నమ్ముతాను అంటాడు. అవుట్కమ్ ఏంటి? ఫెయిల్యూర్. కాబట్టి డివైన్ ఇంటర్వెన్షన్ జరిగింది. ఆ డివైన్ ఇంటర్వెన్షన్లో భాగంగా ఇచ్చినటువంటి ప్రాఫెసీయే ఈ 9th చాప్టర్లో మనం చూసినటువంటి ప్రాఫెసీ అనమాట. ఒక డివైన్ సన్ మనకి ఇవ్వబడతాడు, ఒక దైవికమైనటువంటి కుమారుడు మనకి ఇవ్వబడతాడు అనే ప్రవచనం మనకి అక్కడ వస్తుంది. ఆ తర్వాత రెండో పరీక్ష ఉంటుంది. ఆ రెండో పరీక్షలో కూడా రాజు ఐగుప్తుని నమ్ముకుంటాడు, దేవుని నమ్ముకోలే. సో కాబట్టి మళ్ళీ దేవుడు ఇంటర్వ్యూన్ అవుతాడు. ఇంటర్వ్యూన్ అయ్యి ఒక ప్రామిస్ని ఇస్తాడు అనమాట. ఒక రైచియస్ కింగ్, ఒక న్యాయవంతమైనటువంటి దేవుడు, ఒక రాజు మీకు ఉంటాడనే విషయాన్ని ఎస్టాబ్లిష్ చేసి చెప్పే ప్రయత్నం చేస్తాడు. అలాగే మూడో పరీక్ష కూడా ఉంటుంది. ఆ మూడో పరీక్షలో హిజ్కియా ఉంటాడు. హిజ్కియా నిజంగా దేవుడిని నమ్ముతాడు 38వ అధ్యాయంలో, కాబట్టి సక్సెస్ వస్తుంది. కానీ 39వ అధ్యాయంలో మళ్ళీ ప్రైడ్ఫుల్గా పడిపోతాడు అనమాట. అలా పడిపోవడంతో మళ్ళీ దేవుడు ఇంకొక ప్రాఫెసీని రిలీజ్ చేస్తూ మెస్సాని గురించి ఇంకొక ప్రవచనాన్ని చెప్తాడు. అదే మనకి 49వ అధ్యాయం నుంచి 57వ అధ్యాయంలో మనం చూస్తాం. ఇన్ఫాక్ట్ 53వ అధ్యాయం ఫేమస్ 53వ అధ్యాయం ఏదైతే ఉందో సిలువను గురించినటువంటిది, ఆ యొక్క ప్రవచనం కూడా ఇక్కడే ఉంటుంది అనమాట. సో ఆ వ్యక్తి ఎవరైతే ఉంటాడో, ఆ రాజు ఎవరైతే ఉంటాడో ఆ రాజు సఫరింగ్ సర్వెంట్ గా కూడా ఉంటాడు. సో దీన్ని బట్టి మెస్సియానిక్ ప్రాసెస్ ఇంకొంచెం మనకి క్లియర్ గా క్లారిటీతో అర్థమవుతుంది. సో ఆ మెస్సా ఎవరు? ఆయన దేవుడు, ఆ దేవుడు రాజుగా ఉంటాడు, ఆ దేవుడు సఫరింగ్ సర్వెంట్ గా కూడా మన మధ్యకి వస్తాడు అన్న విషయం ఇక్కడ మనకి తేటతెల్లం అవుతుంది అనమాట. సో మనకి హిస్టరీ ఎంతైతే మనకి యెషయా గ్రంథం చెప్తూ వస్తుందో అంతే ప్రాసెస్లో మెస్సాకి సంబంధించినటువంటి ప్రాసెస్ని కూడా యెషయా ఇచ్చుకుంటూ వెళ్తున్నాడు అనమాట. సో ఇంకా మీరు ఈ ప్రాఫెసీని గురించి క్లియర్గా చదవాలనుకుంటే ఈ 4 పుస్తకాలను చదవచ్చు. వీటి నుంచే నేను ఇక్కడ ఇన్ఫర్మేషన్ చెప్పడం జరిగింది. అండ్ అఫ్ కోర్స్ కొన్ని ఆర్టికల్స్ని కూడా చూశాను. మీరు కనుక ఇంకా డీపర్గా చదవాలనుకుంటే ఈ 4 పుస్తకాలు చదివి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని మీరు అర్థం చేసుకునే ప్రయత్నం చేయొచ్చు. నేను కొంచెం దాన్ని నా ఒరిజినల్ థాట్ తోటి కొంచెం దాన్ని పాలిష్ చేసే ప్రయత్నం చేశాను. బట్ అగైన్ మీరు ఒకవేళ ఈ బుక్స్ చదివినట్లయితే మెసానిక్ ప్రాసెస్ ఇంకొంచెం క్లారిటీతో అర్థమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో దీన్ని బట్టి మనకేమర్థమైంది, యెషయా 7:14 ఉన్నటువంటి వచనం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా క్రీస్తుకు సంబంధించింది అని మనకి అర్థమవుతుంది. సాధారణంగా ఇక్కడ వచ్చే అబ్జెక్షన్ ఏంటంటే వీళ్ళు ఏం చేస్తారంటే మొత్తం ఇదంతా కూడా ఒకే ప్రవచనం కింద తీసుకుంటారు. వాళ్ళు తీసుకోవడం వలన వాళ్ళు ఏం చేస్తారంటే అయితే ఈ ప్రవచనం యేసుక్రీస్తుకి సంబంధించిందని అయి ఉండాలి, లేదంటే ఆహాజు కాలానికి సంబంధించినటువంటి ప్రవచనం అయినా అయి ఉండాలి అని చెప్పి నమ్ముతారు. కానీ అది యేసుక్రీస్తుకి సంబంధించిందని చెప్పేసి వీళ్ళు ఎందుకు నమ్మరంటే, ఒకవేళ అదే కనుక నిజమైతే ఆహాజు రాజుకి ధైర్యం ఎలా వస్తుంది? ఇగో నీకు ఒక కుమారుడు పుడతాడు, కానీ 800 ఏళ్ళ తర్వాత 700 ఏళ్ళ తర్వాత పుడతాడు అని అంటే ఆహాజు రాజుకి ఎందుకు ఆ ధైర్యం వస్తే? రాదు కదా. కాబట్టి అది 800 ఏళ్ళ తర్వాత లేదా 700 ఏళ్ళ తర్వాత జరిగేటటువంటి ప్రవచనం కాదు, యెషయా కాలానికి సంబంధించిన ప్రవచనమే అని చెప్పి అంటారు. మరి యెషయా కాలానికి సంబంధించిన ప్రవచనమే అయినట్లయితే మరి కన్యక ఎక్కడ జన్మనిచ్చింది? యెషయా కాలంలో లేదు కదా. కాబట్టి అక్కడ కన్యక అనే పదాన్ని ఉపయోగించకూడదు, అక్కడ యంగ్ ఉమెన్ అనేటటువంటి పదాన్ని ఉపయోగించాలి అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు అనమాట. సో దానికోసం ట్రాన్స్లేషన్ కూడా చేంజ్ చేసే ప్రయత్నం చేస్తుంటారు అనమాట. ఇదంతా ఒకే ప్రవచనం చూసుకున్నా కానీ మళ్ళీ మీకు టైం లైన్లో తేడా వచ్చేస్తుంది. ఎందుకు? 735లో యెషయా ప్రవచనం ఇస్తాడు. సో ఎప్పుడు పుట్టాడు ఆ బిడ్డ? మంచి చెడు తెలిసేటటువంటి జ్ఞానం వచ్చే లోపు అని అంటే కనీసం ఒక 5 ఏళ్ళన్నా దాటి ఉండాలి కదా. సో మార్షల్ హస్బస్ లాగే మనం ఈ యొక్క బిడ్డను కూడా ఒకే బుట్టలో పెట్టి చెప్పడానికి వీల్లేదు కదా. ఎందుకంటే మార్షల్ హస్బస్కి అమ్మ నాన్న అని చెప్పి 1.5 ఇయర్స్ ఇచ్చాడు. ఇక్కడేమో మంచి చెడు తెలిసే జ్ఞానం అంటే 10-12 ఏళ్ళు ఇచ్చాడు. సో రెండు ఏజెస్ ఇక్కడ ఇవ్వడం అంటే అది not gonna work. So time లైన్లో కూడా తేడా వచ్చేస్తుంది. ఇదంతా ఒకే ప్రవచనం అని చెప్పి చూసుకున్నట్లయితే కొన్ని అబ్జెక్షన్స్ ఉంటాయి, అవి కొంచెం రికన్సైల్ చేయడం కష్టం అనమాట. సో మనం దాన్ని దేనికి అది విడదీసుకుంటూ చదివినట్లయితే ఇవన్నీ వేరు వేరు ప్రవచనాలు అన్న విషయం మనకు అర్థమవుతుంది. సో అప్పుడు మనకి ఇంత డ్రామాటిక్గా ఆ డబుల్ ఫుల్ఫిల్మెంట్ అని, లేదా పార్షియల్ ఫుల్ఫిల్మెంట్, కంప్లీట్ ఫుల్ఫిల్మెంట్ అని ఇలా వేరియస్ మెథడ్స్లో యూస్ చేసి ఈ యొక్క ప్రవచనాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయాల్సిన అవసరం లేదు. అంత కాంప్లెక్సిటీని మనం నింపుకోవాల్సిన అవసరం లేదు. సింపుల్గా మనం దాన్ని దాని యొక్క ఒరిజినల్ కాంటెక్స్ట్లో పరిశీలించుకుంటూ చూసినట్లయితే ఇవి వేరు వేరు ప్రవచనాలు. ఒకటి లాంగ్ టర్మ్ ప్రాఫెసీ, అది హోప్ని ఇవ్వడానికి ఇచ్చినటువంటి ప్రాఫెసీ. ఇంకోటి షార్ట్ టర్మ్ ప్రాఫెసీ, ఆ కాలానికి సంబంధించినటువంటి ప్రాఫెసీ అన్న విషయం మనకు అర్థమవుతుంది. సో దీన్ని బట్టి 13 నుంచి 15 వచనాలు ఏవైతే ఉన్నాయో, కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకి ఇమ్మానుయేలు అని పేరు పెట్టబడును అనేటటువంటి వాక్యం ఏదైతే ఉందో అది జీసస్ క్రైస్ట్కి సంబంధించినటువంటి వాక్యం అండ్ డైరెక్ట్ ప్రాఫెసీ అన్న విషయం మనకు అర్థమవుతుంది. ఆల్రైట్, మీకు ఇది అర్థమైందని నేను అనుకుంటున్నాను. Thanks a lot. Have a great day. Bye.